సత్యసాయి మడకశిర మండలం మణురు చెరువుకు కృష్ణా జలాలు హంద్రీనీవా కాలువ ద్వారా నింపడం జరిగింది. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే, టీటీడీ పాలక మండలి సభ్యులు ఎంఎస్ రాజు, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి హాజరై జలహారతి కార్యక్రమం చేపట్టారు. కృష్ణా జలాలు తీసుకొస్తామని ఎన్నికల ముందు మడకశిర ప్రాంత ప్రజలకు మాటివ్వడం జరిగిందని ఎమ్మెల్యే తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆశీస్సులతో చెరువులకు నీళ్లు నింపే కార్యక్రమం చేపట్టడం జరిగిందని హర్షం వ్యక్తం చేశారు.
అన్నా, లేదు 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 అన్నా, అన్నా, అన్నా.